ఓపా అమ్మా రోటీ కట్టింది, రోటీ.
బండి రొట్టె నాకు మళ్ళా రెంటేలకి రాదు, నువ్వు తినే.
నేను ఏం తినాలి చెప్పు.
నువ్వు రొట్టి బండి రొట్టి తినే నువ్వు.
అమ్మ ఇంకోటి కట్టింది, కూకరి.
ఏం కట్టింది? అబ్బా పూరీలు అంటే నాకు ఇష్టంరా. ఏమి రేట్లున్నాయి ఇవి? రే
వాడు మా అమ్మ.
కాదురా, తినేసి ఒట్టి పేపర్ ఇస్తావా నాకు నువ్వు?
అమ్మ ఇంకోటి కట్టింది,
ఏం కట్టింది? ఎత్తుకో, అది
నీకే లంగా కట్టింది.
అయ్యి ఇక్కడ పెట్టు. తిన్నావా? గొజ్జు పిసుకుందా లేదా?
వద్దు పద్దునే బిచ్చేది.
గొజ్జు గొజ్జు రా, బండ మీద గొజ్జు పిసుకో.
బండ మీద కొంచెం పెసకరు నూరుతారు,
అది చట్నీ రా రే రౌడి కబాల్.
అంతా బాగుంటారంట్లే.
ఇప్పుడే భోజనం వచ్చేసాం కదా, చూడు పొద్దు పుట్టి బారడెక్కింది.
నేనా ఈ పొద్దు చెప్పింటా నా పానం ఉన్నట్లుగా నేను కావాలంటే చేసుకుంటాను చూడు.
ఎద్దుల బేరమంటావా? సరే నువ్వే చేసుకోదులే. ఆహా అట్టి వేళలో బయలుదేరానే రాఘవలారెడ్డి పాల్గొండాయో పట్టణానికి చేరవచ్చినాడు రాఘవలారెడ్డి. ఎంత టార్చ్?
లైట్ బలుపులు కూడా తినే నువ్వు. మా నాయన లేక లేక టార్చ్ లైట్ దాన్ని తినే చూడు, బాగా కనిపిస్తుంది రోడ్డు.
సావిత్రక్కకి
ఏ మళ్ళీ పరకతో కొట్టనే.
తలారి అదిగో చూరా, నా పలుకులు వింటానే సరదాపు గురవై మనకు ఎదురుస్తున్నాడు.
రెడ్డి. ఆహా, ఎందుకు రాడపా?
అప్పుదండామో నీకు దండామో రాఘవలారెడ్డి ఏ సహాయారెడ్డి ఓరే నీకు చాలా 10,000 దండాము రాఘవలారెడ్డి ఏ సహాయారెడ్డి. నీకు చాలా 10,000 వందనాలు పా రాఘవరెడ్డి గారికి.
చల్లగా వర్ధిల్లవయ్యా సరదాపు గురవయ్యా.
వెన్నడు ఏ కాలమందున మా పాల్గొండకు వచ్చిన వానివి కాదు, వినేటి దిన మన పాల్గొండకు వచ్చిన కారణములు ఏమిటప్పా?
ఆహా అయ్యా సరదాపు గురవయ్యా, తెలియదు ఆలకించము.
అలాగా
ఆహం ఆహా అయ్య వినరమ్మా అప్పా వినరా సరదాపు గురవయ్యా.
నాది మాటలు ఆలోచించయ్యా సరదాపు గురువయ్యా. అయ్యా సరదాపు గురువయ్యా, నీ పెండ్లాలు బాగానే ఉండరా?
పారెడ్డి గారు ఒకరే ఏమి ఎంతమంది ఉన్నారా?
సుంకు రంకు కూడా ఉన్నప్పుడు
ఏమన్నా పెద్ద నువ్వు బుద్ధిగా మాట్లాడాలి, ఏందన్న మాటలు మాట్లాడేటప్పుడు బాగుండారు సమయ.
నీ భార్య పిల్లలు బాగానే ఉండరా? నేను ఓలుగొండ నుంచి పాలగొండ వచ్చిన కార్యార్థం అడుగుతున్నావు కదా, తెలిపద ఆలకించమా.
అవును కదా, అవునుపా.
కుములు చక్కని కోడలు నాకు
అయ్యా
అవురా, కోరినంతయో రొక్కము ఇచ్చి కోడలు కొంటాను, నీ దూడలు కొంటాను. అయ్యా తరదాపురవయ్యా, కొమ్ములు చక్కని కోడలు నాకు వెల చెప్పినా నీవు కోరినంత రొక్కమిచ్చాను.
ఆ పారెడ్డి గారు ఆహా,
నాటి నుంచి ఈనాటి వరకు మాకు ఎద్దులు కావాలంటే సరదాపు వారు ఎద్దుల వ్యాపారస్తులు మీరే కొని పెడుతున్నారు కదా.
అవును అవునుపా, అవును
ఈరోజు కూడా నిన్ను చూసినట్టు ఉంటుంది, ఎద్దులు కొన్నట్టు ఉంటుందని ఓలుగొండ నుంచి పాల్గొండకు వచ్చాను.
అవును. ఆ పారెడ్డి గారు ఇంత చిన్న విషయానికి రాకనుంటే సింతాకంత సీటు రాచింటే ఎద్దులు కొన్ని మీకు తోలు పంపాను కదమ్మయ్యా.
అలా కాదు కదా, ఇప్పుడు రాజరికం చేసి రెడ్డి వారు అలసి ఉన్నారు.
అవును,
అలా తిరుక్కొని వచ్చి నిన్ను చూసినట్లు ఉంటుంది.
ఆహా, సరే సరే సరే.
ఎప్పుడు నువ్వే వచ్చి ఎద్దులు తోలేసిపోతా అంటావు. అలా మీ ఇల్లు వాకిలి కూడా మీ ఎద్దులు ఎలా ఉన్నారో చూసి వెళదామని వచ్చాను.
ఇప్పుడు ఎట్లా ఎవరైనా వల్ల తోలు పంపించేస్తున్నా ఊరికి వెళ్ళ రామా నువ్వు
లేదు లేదు, మా తలా రాముని కొడుకు సిద్ధిగోడు వచ్చినాడు, తలారుడు.
వచ్చినాడా?
వాడు ఎద్దుల వ్యాపారస్తులో మనగాడు, నువ్వు అమ్మని దింగిచ్చేస్తాడు.
అయ్యా
అది వచ్చినాడు, వాని దగ్గర తగవైన వ్యాపారం చేసి తోలి పంపించు.
సరే రామను మాట్లాడదాం. రామను పేడున్నాడా? ఏయ్
సూరజ్ గుమ్మడి బాండవా?
బాగుండవు నువ్వు, బాగుండవునా?
నీ పెన్లాము నా బిడ్డలు బాండరా?
నా పెండ్లాము నీ బిడ్డలు అప్పటికి నా పెళ్ళాం తక్కువ నువ్వు వచ్చింటివే.
నువ్వు ఒకటి నిన్ను ఒకటే పెన్లాం బిడ్డలు మా బాండరా?
పెండ్లాము బిడ్డలు బాగుండారా నల్లా? బాగుండా, మీరంతా బాగుండారా?
ఏం పెన్లాం పొట్టేలు గుద్దిందండి చీకే?
ఏ ఈ పొద్దు మళ్ళా రెడీ చేసిందే
ఏంలే, ఎద్దులు గల్లని వచ్చినాము, ఎద్దులు చూపించు.
అంతే కదా. ఆ మాట అడిగింటే అప్పుడే చెప్పనా? ఇవన్నీ మనవే, ఆవులు దోళ్ళు ఎద్దులు.
ఏం ఆవు గుడ్లు కన్ను గుడ్లు మెట్టకేస్తాను, టైం అయిందే,
సందవేళ చికెన్ ఎక్కువ తినేసినాయి, ఎందుకని మెటికరిస్తాయి అట్లా.
అట్లా జరిగిందా? కుర్రలు గల్ల ఆ వెనకాల ఉండేటి బట్టి జత బాగున్నాయి.
దాంట్లో ఇచ్చేది లేదు రే, ఆవుల మీదకి ఇసి పెట్టినావు.
ఏమే సన్నగా బోరసం ఇప్పుడు ఇచ్చిపెట్టిన వెనకాల ఉండేటివి రెండు
ఏమనుకుంటావు నువ్వా? అవి ఇస్తేస్తా తీసుకో.
ఏం పేరు వా?
మరి ఇదే పుణ్యకాల ఘట్టమన కోడాలైన వంటి నిర్మలమ్మ
నీ పేరు తులచమ్మ, నిర్మలమ్మ, తులచమ్మ.
నీలమ్మ గారి ఆత్మశాంతి కొరకై అత్త అయిన వంటి తులసమ్మ గారు కోడాలని మరవలేక పుణ్యకాలు కట్టమన 100 రూపాయలు ఇచ్చి ఏ రీతిగా తలంపు చేస్తున్నానుగా. ఆహా ఆహా రాయల్లి విల్లన్నాటి రతనాల సీమలో నీవు రాణిలాగా బతికినావమ్మా నీలమ్మ గారు. అలా పాలైపోతివా మా తల్లి గారు, కన్నీటి పాలైతివా. ఆ అమ్మా కొడుకులను విడలాడి కోడాన్న విడలాడి అల్లులని విడలాడి ఆడబిడ్డలను విడలాడి
ఆడబిడ్డలు విడనాడి
దేవలోకము చేరినావమ్మా నీలమ్మ గారు. నీవు దేవతై కాపాడవా మా తల్లి గారు, దేవతై కాపాడవా.
రాయాలేలిన నాటి రతనాల సీమలో రాణిలాగా పుట్టినావమ్మా మా తల్లి.
ఆ
రాళ్ళ పాలైపోతివా మా తల్లి గారు, కన్నీటి పాలైతివా.
అయ్యో నిన్నైనా మరవలేక మీ అత్త తులసమ్మ గారు
నీ అత్తగారైనా
10 మంది సభలోన పచ్చోగ పగడించే
పెంచుగా పగడించా.
ఏమిచ్చి తలపించనే అమ్మగారు, నిన్ను గొప్పగా పగడించనే నీలమ్మ గారు.
ఆహా, రాయాలేలిన నాటి రతనాల సీమలో రాజులాగా పుట్టినావమ్మా మా తల్లి.
ఆ
రాళ్ళ పాలైపోతివా మా తల్లి గారు, కన్నీటి పాలైతివా.
ఇల్లిడసి నువ్వు పోగా ఇల్లు సిన్నదాయనే,
ఇల్లు చిన్న పోయా,
దొడ్డిడసి నువ్వు పోగా దొడ్డి సిన్నదాయనో.
దొడ్డి చిన్న పోయా.
నిన్ను ఏ దేవుడు కోరినాడమ్మా నీలమ్మ గారు, నువ్వు దేవతై కాపాడవా మా తల్లి గారు, దేవతై కాపాడవా.
అధికారమున గోవిందో గారి ఆత్మశాంతి ఓసారి గోవిందో.
దా ఓ 50,000 ఇచ్చి తోలుకోను బా.
నా అంత దుడ్లు మేము వెళ్ళేమో, మేము డబ్బులు దెంకరాల.
ఇలా మేమేమి ఎద్దులు దెంకొచ్చింలా ఎడా.
ఎందుకు చెప్పారు? 65,000 ఇస్తాం పట్టించి.
దయచేసి 10,000 మీకు పెరికేసి వెళ్ళాము, 60,000 అయితే వెళ్ళాము, 45,000 చేసుకో.
40,000 అంటే కష్టము, 90,000 ఇస్తాం పట్టించి.
కాదు ఏంది మీరు చూసిన వాళ్ళు అనుకుంటే ఏంది ఇంత మొండి వ్యాపారం చేస్తాంటారు మీరు?
నువ్వే తెలిసినోడు అంటే ఏం తునకల రేటు కంటే ఎక్కువ చెప్తాను నువ్వు.
అట్లా కుదరదు, కోయిళ్ళు కూస్తాన్నాయి. దయచేసి ఒక 5,000 ఇచ్చి తోలుకొని వెళ్ళిపో.
అడ్వాన్స్
సరే, ఈ దుడ్డుతోనే ఉండి ఎద్దులు నేనే తోలింపించేస్తా, నువ్వు మీరు ఇంటికి వెళ్ళిపోండి.
జోబులు పెట్టదు, లెక్కలు పొరపాటు వస్తాయి అడేసి
ఎప్పుడు జరగలేదు, దాంట్లో లెక్కలు కరెక్ట్గా ఉంటాయి.
ఉండ్రి తప్పుడు నా కొడుకులు.
మనకేలా రెడ్డిని పిలిచే పోండి ఇంటికి, ఊరికి రామా.
రెడ్డివారు తమ రగిలాచారం ఎదులుకొని ఒలుగుండ కంటే తొలంపనాన్న దేవా స్వయాన్న
అవును కదా. ఇక మన ఓలగుండ పట్టణానికి వెళదామా?
వలదు దేవా.
ఏమి?
పాలుగొండకు వచ్చి చాలా ఏళ్ళ కిందటైనది.
అవును కదా.
అమ్మ మనం ఎద్దులు వేరం వచ్చినప్పుడు ఒక మాట చెప్పినది, చిన్న కొడుకు వెంగళరెడ్డికి వివాహం చూసుకుని రమ్మని.
ఏమి చెప్పినది? ఆహా
పాలుగొండ 16 వీధులైన తిరిగి చక్కటి అమ్మాయి ఎక్కడైనా దొరుకుతుందో చూసుకొని పాలుగొండ తిరిగినట్లుంటుంది.
ఆహా
మరి అలాగనే బయలుదేరి వెళ్దాం.
బలా అటు వేళలో బయలుదేరిన రాఘవులారెడ్డి దేశాయారెడ్డి
అవేలాలోన
లో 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 అంటూ బయలుదేరాడు రాఘవులారెడ్డిరా.
పాలుగొండ 16 వీధులు రెండే తిరిగి నురా అవేలాలోన
పాలుగొండయో పట్టణానికి తలదేరినాడు రాఘవులారెడ్డిరా.
పాలుగొండ పట్టణానికి తలి వచ్చినాడు అవేలాలోన.
తలారి అలా చూడరా, ఆ దగదగ మెరుస్తున్నటువంటి ఆ రథమేమిరా?
చూడుగా ఏందో శాంతిని పడి ఉంటుంది పా.
ఆహా, ఏమిరా ఈ పాలుగుండ పరిపెట్టమనా? అక్కడ పార్వతీయో సరస్వతియో లేక దేవాని దేవత మెరుగునుస్తుంటే
570.
ఈ పాల్గొండ ప్రజలకు పూజలు చేసే విలువ తెలియకున్నది కదా.
అలాగే దగ్గరికి రానేది దేవత దయ్యమో పిచ్చ ఏదో కనుక్కొని తలగదు.
ఎవరు విచారించమరా.
గోవిందా
అరే భక్తురాలు నేను
అట్ల వార వార శనివారము నాడు పొత్తులమ్మ బాల చిన్నమ్మ
పాలిగొండలు ఆరు వీధులు మెరవన పోతున్నది. అరే భక్తురాలు నేను
పాల్గొండ 16 వీధులే మెరుగునే వస్తాది బాల చిన్నమ్మ.
అమ్మ గోవింద నారాయణమంటూ కొలువాయలమ్మ చిలకల్ల మణిలో.
రాగి మనురా రథ కడన కులువు తీరినాది తెలకల్లారతము.
టెంకాయ ఒకటి నువ్వు
నా రే 3 దేళ్ళ 2 ఇచ్చినారంతే ఇంట్లో ఉన్నాయండి.
ఆహా, ఎంత చక్కని దేవత వచ్చాదా ఈ ఊరిలోనా, మా పాల్గొండలోనా.
ఎంత సక్కాని దేవత తొందిరా ఈ ఊరిలోనా.
పూజలు చేసే పురుషులు లేరా పాల్గొండలోనా, ఒరే తలారి వడా
లోనా పాల్గొండలోనా.
తలారి. ఆహా, ఈ దేవత 50 సంవత్సరాలకు అవతలు కనపడి నింటే ఎలా పూజ చేసిందిరా నేను.
తట్టేసింది సప్పిటేసింది అట్లే
ఆయన ఇంత చక్కని దేవత మెరుగులు వస్తున్నది కదా.
ఏముంది కదా.
నీ అతి త్వరలో కోమటి కొండనింటికి వెళ్ళి కాయి కర్పూరం తీసుకొని రమ్ము, దేవతకు పూజలు చేసుకుని రమ్ము.
ఆహా, అలాగే
ఈ పాల్గొన్న ప్రజలకు భక్తి విలువత ముక్తి మార్గం తెలియకున్నది.
తెలియకుండా దేవా
మనమైన పూజ చేస్తామరా.
తాము బట్ట వస్తే
అహం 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 శివ శివ అహ శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర. పుణ్యము పాపము పూజలు సేవలు తెలియని నేను, పుణ్యము పాపము ఎరుగను నేను, పూజలు సేవలు తెలియని నేను. పూలు తేవాలి నీ పూజకు, ఏ నీళ్ళ తేవాలి
పూజకు నీ సేవకు శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పాడాల.
నేరేడు సేవా. ఆరేడు నీవన్నీ నేరేడు సేవ, ఆరేడు దళముల నీ పూజకు గంగమ్మ మేచిన జంగమయ్యవని గంగను తేన నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర మహాదేవ శంకర.
భవహర
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
వచ్చే రథమును కన్నల దూత రాఘవలారే. నీ అమ్మ సడిగిన గూడు గాలి గోవ పరుస్తాంటే బెల్లగాయ కొత్తలు కొడతావు నువ్వు. దేవతకు దండ ప్రమాణం చేస్తుంటే ఈ సరికాపుల నవరి కార్యార్థం అడిగి విచారించము.
అడుగుతా తప్ప, అడుగుతాపా, అడుగుతలేపా, ఏడిపా.
ఎందుకు వారు నవ్విండేది? అడుగు.
ఏంది ఇచ్చేది? ఎలా మాము
మేము దేవత ధనమే ఏం నెగింది మీరు
మీదెవరు?
ఉండే చెప్పాలా, మామూలు ఊరు చెప్పాలా?
ఉందే చెప్పూరే.
మాది ఓలుగొండ.
ఓలగొండ. ఇక్కడ ఏమిటికి వచ్చిండ్రే? నాకురా ఎద్దుల వేర మధ్యలో ఎద్దులు తీసుకొని కొత్త మూసుకొని ఎవరికి వెళ్ళిపోవాలరా?
ఎద్దులు దారుమా ఎవరురా?
ఎవరెవరు వచ్చినారా?
యజమానుడు వచ్చినాడు.
ఇద్దరు.
ఓహో, బట్టలు జరిగింది మళ్ళీ. ఎవరు అమ్మా?
ఎవరు?
మేము దండం పెట్టింది.
ఒరే లూజు నా బట్ట, లూజు నా కొడక, మీ ఊర్లో ఆడోళ్ళు లేరా?
ఉన్నారు, రారు, ఉన్నారు.
రారు. ఏడ అవకారు గీకుతా.
పనికి వెళ్ళిపోతారు కా.
మా ఊర్లో సాకలేమని పెట్టుకోండి, నీళ్ళు లోపలికి తెచ్చారు.
బుద్ధి ఉంటే ఊరుకుంటే కొడుకు.
రేయ్ చదవండి రేయ్.
గవ్వలు ఎక్కువ ఉన్నాయి కా.
రెండో వారు.